Aditya three sixty nine, detective Narada వంటి చిత్రాలతో తెలుగువారికి ఎంతో సుపరిచితమైన అలనాటి మేటి నటి mohini గారు అంటే ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు. నందమూరి బాలకృష్ణ గారు హీరోగా వచ్చిన ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ మూవీలో ఆమె నటన, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా తెరకెక్కిన హిట్లర్ సినిమాలో చిరంజీవి గారికి చెల్లెలుగా నటించి తన అందం అభినయంతో ఎంతగానో ఆకట్టుకున్నారు mohini గారు. ఇక ఆ తర్వాత ఆమె సినిమాలకు దూరమై ప్రస్తుతం ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ mohini గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. చిన్నప్పుడు ముద్దు పేరు తాంజావూరు మహాలక్ష్మి, సినిమాల్లో మారు పేరు mohini. ఇప్పుడు క్రిస్టియానా. ఆమె జీవితంలో మలుపులెన్నో. వివిధ భాషల్లో వందకు పైగా సినిమాల్లో హీరోయిన్గా నటించిన mohini గారు కోట్లాది మంది హిందువులకు గురువైన రమణ మహర్షి గారికి మనవరాలు కూడాను. శుద్ధ శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగిన mohini గారు ప్రస్తుతం క్రైస్తవ మతాభిమాని. రమణ మహర్షి గారితో తనకున్న బాంధవ్యాన్ని గురించి, సినిమాల గురించి ఆమె మాటల్లో, మా పూర్వీకులది తాంజావూరు, మాది శుద్ధ శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబం. నాన్నగారు మద్రాస్ హార్స్ రేస్ క్లబ్లో సెక్రటరీగా వ్యవహరించేవారు. నాకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇరువన రోజావే సినిమాలో తొలి సినిమా అవకాశం వచ్చింది. అప్పటికి నాకు పదమూడేళ్లు. నా సినీ రంగ ప్రవేశం కూడా చాలా విచిత్రంగా జరిగింది. నేను డ్యాన్సు చేస్తున్న ఫోటోలను ప్రముఖ నిర్మాత అంజు అరుణాచలం గారు చూసి నాన్న దగ్గరకు వచ్చి, మీ అమ్మాయి కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, కొంచెం సైరాభానులా జయప్రదలా ఉంది, సినిమాలో నటిస్తుందా అని అడిగారట. నాన్న ఇంటికి వచ్చి నన్ను అడిగారు. నేను ముందు ఒప్పుకోలేదు. ఏడాది తర్వాత వాళ్లే మళ్ళీ వచ్చి అడిగారు. ఆ సినిమా షూటింగ్లో నన్ను అందరూ చిన్నపిల్లలా చూసేవారు. ఆ సినిమా జరుగుతున్న సమయంలోనే ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో అవకాశం వచ్చింది. ఆ సినిమా డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు గారు కూడా నన్ను చిన్న పిల్లలా చూసేవారు. అలా నా సినీ జీవితం ప్రారంభమైంది. నా అసలు పేరు మహాలక్ష్మి. ఇండస్ట్రీకి వచ్చే నాటికి లక్ష్మి, శ్రీలక్ష్మి, మహాలక్ష్మి పేర్లలో సీనియర్ నటీమణులు ఉన్నారు. ఆ సమయంలోనే హిందీలో తేజాబ్ విడుదలైంది. దానికి హీరోయిన్ మాధురి దీక్షిత్ పాత్ర పేరు mohini. దాంతో ఆ పేరే నాకు పెట్టారు. సినిమాలో నటిస్తానంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ చుట్టాల్లో మాత్రం చాలా వ్యతిరేకత వచ్చింది. మాతో మాట్లాడడం మానేశారు. కొందరైతే ఇప్పటికీ మాట్లాడరు. మొదట్లో నేను అమ్మ బాధపడేవాళ్ళం. ఇప్పుడు పట్టించుకోవడం మానేశాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో గ్లామర్ ఎక్కువగా ఆశిస్తారు. అందుకే నా కెరియర్ మొత్తంలో వందకు పైగా సినిమాలు చేస్తే వాటిలో తెలుగు సినిమాలు ఎనిమిదే ఉన్నాయి. హిందీలో కూడా రెండు సినిమాలు చేశా. ఇక చిరంజీవి గారి పక్కన హీరోయిన్ గా చేయలేకపోయా. హిట్లర్ సినిమాలో హీరోయిన్ పాత్ర కొద్దిలో మిస్ అయింది. చెల్లెల పాత్రకు ఎంపిక చేశారు. చిరంజీవి గారు నిన్ను చెల్లెల పాత్ర ఎవరు చేయమన్నారు వద్దు అన్నారు. అప్పుడు సుహాసిని గారు కలుగు చేసుకుని నేను మీకు చెల్లెలుగాను హీరోయిన్గాను చేశాను కదా అని ఒప్పించారు. ఆ తర్వాత ఆయనతో హీరోయిన్గా చేసే అవకాశం లభించలేదు. ఇక నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇండస్ట్రీలోకి వచ్చా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నా పెళ్లి అయింది. ఎనిమిదేళ్ల పాటు క్షణం తీరిక లేకుండా సినిమాల్లో నటించా. నా భర్త కానీ ఆయన కుటుంబం కానీ నేను సినిమాల్లో నటించకూడదని ఎలాంటి షరతులు పెట్టలేదు. వాస్తవానికి నేను పెళ్ళైన తర్వాత కూడా పది సినిమాలు చేశా. కొన్ని సీరియల్స్ లో కూడా నటించా. పెళ్ళైన కొద్ది కాలానికి నేను గర్భవతిని అయ్యాను. ఆ తర్వాత కొన్ని అనారోగ్య సమస్యలు, ఆ తర్వాత అమెరికాకు వెళ్ళిపోయా. ఇప్పుడు మళ్ళీ చిత్రాలు నటించాలని ఉంది. మంచి పాత్రలు లభిస్తే తప్పకుండా నటిస్తా. ఇక రమణ మహర్షి కజన్ బ్రదర్ మా తాతగారు. అలా మాకు ఆయనకు మధ్య సన్నిహిత సంబంధం ఉంది. మా ఇంట్లో కూడా చిన్నప్పటి నుంచి పూజలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. అందరము కలిసి గుడికి వెళ్లేవాళ్ళం. మడి ఆచారాలు కూడా పాటించేవాళ్ళం. నాకు పెళ్ళైన తర్వాత కొన్ని సమస్యలు వచ్చాయి. ఆ సమస్యలకు పరిష్కారాలను అన్వేషిస్తున్న సమయంలోనే క్రీస్తు మార్గం చూపించారు. దాంతో నేను క్రైస్తవ మతంలోకి మారాను. మీరు క్రైస్తవ మతంలోకి మారినప్పుడు మీ బంధువుల నుంచి వ్యతిరేకత రాలేదా అన్న ప్రశ్నకు రమణ మహర్షి కుటుంబంలో నుంచి ఒక అమ్మాయి సత్యమే మాట్లాడాలి, సత్య మార్గాన్ని ఎంచుకోవాలి, సత్యాన్వేషణ చేయాలి. ఆ విధంగా చూస్తే నేను సత్యాన్వేషణ చేస్తున్నా, నేను ఎంచుకున్న మార్గం నిజమైనది, పరిశుద్ధమైనది అంటూ చెప్పుకొచ్చారు. ఇక తన భర్త గురించి మాట్లాడుతూ, నా భర్త భరత్ IT రంగంలో పనిచేస్తారు. గతంలో అమెరికన్ ఎక్స్ప్రెస్కు చేసేవారు. ప్రస్తుతం టెక్ మహీంద్రాలో సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. నాకు ఇద్దరు అబ్బాయిలు, అనురిద్, అద్వైత్. ప్రస్తుతం వారు అమెరికాలో చదువుకుంటున్నారు. ఇక నేను మళ్ళీ సినిమాలో నటించాలని అనుకుంటున్నాను అంటూ mohini గారు ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. mohini గారు ప్రస్తుతం భర్తతో పాటు విదేశాలలో అలాగే చెన్నైలో ఉంటూ క్రైస్తవ మత బోధకురాలుగా రాణిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.